మీకు మీ కుటుంబానికి నా హృదయపూర్వక మకర సంక్రాంతి శుభాకాంక్షలు. జనవరి 14వ తేదీ జరుపుకునే ఈ సంక్రాంతి పండుగ మన జీవితాల్లో ఆనందాన్ని, మన పునరుద్ధరణకి సంకేతంగా పంటలు మన చేతికి రావడం చూస్తాం. మన ఈ సంతోషాన్ని నలుగురితో అంటే మన బంధువులతో, స్నేహితులతో పంచుకుంటాం. చాలా ఆనందాన్ని పొందుతాం. సూర్యుడు మకర రాశిలోకి పరివర్తన చెందటాన్ని సూచించే ఈ పండగ సాయిబాబా వారి బోధనలు ఇంకా వారి చర్యల సారాంశాన్ని అందంగా ప్రతిబింబిస్తుంది. ఓం సాయిరాం. షిరిడి సాయిబాబా సత్సంగానికి స్వాగతం. ఈ పవిత్రమైన రోజున సంతోషకరమైన, ఆరోగ్యకరమైన ఇంకా శాంతియుతమైన జీవితాన్ని గడపటానికి బాబా వారి బోధనలను ధ్యానిద్దాం. వాటిని పాటించేందుకు వారిని ప్రార్థిద్దాం. వారి ఆశీస్సులను పొందుదాం. అంతేకాకుండా బాబా వారి బోధనలు ఈ పండుగని జరుపుకునే ప్రతి ఒక్క అంశానితో ఎలా పోలి ఉంటాయో కూడా తెలుసుకుందాం. మన ఈ సంక్రాంతి పండుగ మనలోని ఐక్యతకు, కృతజ్ఞతాభావానికి, దాన గుణానికి చిహ్నంగా బాబావారి బోధనలలో మనకి తెలియజేసిన విలువలను ప్రతిబింబిస్తుంది. ఇది ఎలా అంటే, ప్రజలందరినీ ఏకం చేయడానికి బాబా అవిశ్రాంతిగా కృషి చేశారు. కులమత అడ్డంకులను బద్దలు కొట్టారు. ఇంకా ప్రకృతి మనకిచ్చే దీవెనలను, కృతజ్ఞతను చెప్పడానికి తన భక్తులను ప్రేరేపించారు. బాబా వారిచ్చిన ఈ స్ఫూర్తి ఈ పండుగ సారాంశానికి అద్దం పడుతుంది. ఈ పండుగని అందరూ కలిసి తమ శ్రమ ఫలాలను జరుపుకోవడాన్ని ఇంకా దైవానికి కృతజ్ఞతలు తెలియజేయటం చూస్తాం. దాన ధర్మాలు ఇంకా ఆహారాన్ని పంచుకోవటం వంటివి బాబా వారి జీవితంలో ప్రధానమైనవిగా తెలియజేయబడ్డాయి. అన్నదానం అనేటువంటిది బాబావారి నిబద్ధత. ఆకలితో ఉన్న వారికి ఆహారం ఇవ్వటం ప్రేమ ఇంకా నిస్వార్థంతో కూడిన పవిత్ర కార్యం అని చెప్పబడింది. బాబావారు తెలియజేసినటువంటి ఈ బోధన ఈ సంక్రాంతి పండుగ నాడు మనలోని ఔదార్యాన్ని పంచుకునే గుణాన్ని, కరుణ ఇంకా ఇతరులకు ఇవ్వటంలోని ఆనందాన్ని నొక్కి చెప్పేటువంటి ఈ పండుగ సంప్రదాయానికి సరిగ్గా తగ్గట్టుగా ఉంది. సంక్రాంతి పరివర్తనకు ప్రతీక. చీకటి నుండి వెలుగులోకి, అజ్ఞానం నుండి జ్ఞానానికి, ఇంకా ఆధ్యాత్మికత వైపు వెళ్ళటాన్ని సూచిస్తుంది. సాయిబాబా వారి బోధనలలో తన భక్తులను ఈ మార్గంలో నడిపించడాన్ని మనం చూస్తాం. వారి బోధనలు అహంకారాన్ని ఇంకా భౌతికపరమైన కోరికలను విడిచిపెట్టి ఆధ్యాత్మిక ఎదుగుదల వైపుకు వెళ్లేందుకు భక్తుల్ని ప్రోత్సహిస్తాయి. సంక్రాంతి ప్రకాశవంతమైన రోజులను తెలియజేసినట్టుగా బాబా మనలను అంతర్గత జ్ఞానోదయం, ఎదుగుదలకు, శాంతిని పొందేందుకు ప్రేరేపిస్తాయి. గాలిపటాలు ఎగిరేసే సంప్రదాయం కూడా ఈ పరివర్తనను ప్రతిబింబిస్తుంది. అదేంటంటే ఆధ్యాత్మిక విముక్తి వైపు ఆత్మ యొక్క ఎదుగుదలకు ప్రతీక.
సాయిబాబా వారు మనకు తెలియజేసినటువంటి ప్రధాన బోధన. సంక్రాంతి పండుగను షిరిడీలో భక్తి శ్రద్ధలతో వైభవంగా జరుపుకుంటారు. సాయిబాబా వారి ఆలయంలో ప్రత్యేక పూజలు, ప్రార్థనలు, భజనలు, ఉత్సాహభరితమైన అలంకరణలతో ఇంకా ప్రసాద వితరణతో ఈ పండుగని జరుపుకుంటారు. బాబా వారి బోధనలలోని ఐక్యతాభావాన్ని, అన్నదానం వంటి పద్ధతులను బాబావారు తమకిచ్చిన వారసత్వంగా భక్తులు చేపట్టారనే విషయాన్ని మనం చూస్తాం. ఈ సమయంలో షిరిడిని సందర్శించటం వల్ల భక్తులు బాబా బోధనలలోని విషయాలను గుర్తు చేసుకోవటం జరుగుతుంది. సామరస్యపూర్వకమైన ఇంకా అన్ని విధాలా సంపన్నమైన ఈ సంవత్సరం కోసం బాబా వారి ఆశీస్సులను పొందగలుగుతాం. ఈ సంక్రాంతికి గాలిపటాలు ఎగిసిపడుతుండగా ప్రాపంచిక అనుబంధాల నుండి పైకి ఎదగటానికి, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి బాబా వారు తన బోధనలో తెలియజేసినటువంటి మార్గదర్శకత్వాన్ని పాటించే ప్రయత్నం చేద్దాం. బాబా వారి అపురూపమైన ఆశీర్వాదాన్ని పొందుదాం. వచ్చే ఎపిసోడ్లో బాబా వారి మరొక అద్భుత ఆశీర్వాద మహిమతో కలుద్దాం. ఓం సాయిరామ్.